శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి విషయం, ఇది చాలా చోట్ల ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏంటంటే మనకు ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది అని ఒక మూఢనమ్మకంతో చాలామంది చాలా ఇబ్బందులు పడతా ఉన్నారండి. చాలా చోట్ల నేను విజిట్ వెళ్ళిన చోట చూస్తూ ఉంటాను. గురువుగారు ఈశాన్యం పెరగాలి కదా, ఈశాన్యం పెరిగినప్పుడే మనకి ఈశాప్రాచి ఏర్పడుతుంది, దాని నుంచి మనం బ్రహ్మాండంగా ఇంట్లో అభివృద్ధికి వస్తాము అని చెప్పారు. దానికోసమని ఇంతగా మేము ఈశాన్యాన్ని పెంచుకున్నాము. అలాగే ఇంకా ఈశాన్యంలో వేరే వాళ్ళు ఫ్లాట్ అమ్ముతుంటే ఆ ఫ్లాట్ను కూడా మేము కలుపుకున్నాము, బ్రహ్మాండంగా వస్తుందని. కానీ ఇక్కడ చూస్తే మాత్రం మొత్తం రివర్స్ అయింది అని అడిగిన వాళ్ళు నన్ను చాలా మంది ఉన్నారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇది చాలా మంది ఈ తప్పులు చేస్తూ ఉంటారు. ఇది చాలా మందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలా మంది తెలిసి తెలియక ఎవరో ఏదో చెప్పారు, ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది, తూర్పు ఎంత పెరిగితే అంత మంచిది, ఉత్తరం ఎంత పెరిగితే అంత మంచిది అని ఒక ఆ అపనమ్మకంతో వాళ్ళు ఇలా ముందుకి పెంచేసుకోవడం ఇది చాలా ఎంత తప్పు అంటే అండి, దీని నుంచి ఎంత నష్టపోతారంటే, ఇలా ఒక ఇల్లు ఉంటుంది, ఇది తూర్పు రోడ్డు అనుకుంటే మన ఇల్లు ఇలా ఉంటుంది, మన స్థలం ఇలా ఉంటుంది. తర్వాత ఇంకా ఇలా స్థలం ముందుకి ఈ విధంగా ఈశాన్యం పెరిగే విధంగా ఇలా స్థలం ఉంటుంది. అంటే కొన్ని స్థలాలు ఇలానే ఉంటాయి. కొంతమంది ఎందుకంటే ఈ ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు, అంటే ఫ్లాట్ల వ్యాపారం చేసే వాళ్ళు, ఇలా మీకు ఈశాన్యం పెరిగింది కాబట్టి ఈ స్థలంలో మీరు ఇల్లు కట్టారనుకోండి బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తారు అని ఇలా మాటలు చెప్పి వాళ్లకు అంటే మంచి రేటుకి ఆ ఫ్లాట్ని అమ్మేస్తా ఉంటారండి. అది వీళ్ళకి తెలియదు, మనకు బ్రహ్మాండంగా ఈశాన్యం పెరిగిందిలే అని వాళ్ళు ఈ విధంగా నమ్మి పాపం వాళ్ళ చేతుల్లో మోసపోతా ఉంటారు. ఇలా మన ఈ ప్లాట్ ఇలా ఉండి ఇలా ఈశాన్యం పెరిగిందండి. ఇలా ఈశాన్యం పెరిగినప్పుడు ఈ ఇల్లు బ్రహ్మాండంగా వాళ్ళకి యోగించాలి కదా. వాళ్ళు చెప్ వాళ్ళంటే కొనే ముందు వాళ్ళకి ఏరో ఎవరో చెప్పారంట ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిదని. సరే, ఈ ఇంట్లోకి నేను చూడ్డానికి వెళ్ళానండి ఒకరోజు. ఇది ఈ ఇల్లు అమ్మకానికి పెట్టారు. అంటే అంటే వేరే వాళ్ళు ఈ ఇంటిని అమ్ముతా ఉంటే ఇంకొకరు కొంటా ఉన్నారు. అది నేను నా కళ్ళారా చూశానండి. వాళ్ళు ఎందుకు మీరు ఇల్లు అమ్మాలనుకుంటున్నారంటే, ఈ ఇల్లు కట్టించినప్పటి నుంచి మాకు చాలా ఇబ్బందులండి. అంటే దాదాపు మా దగ్గర ఎంతో కొంత ఎప్పుడు నగదు ఉండేది, ఆ నగదు కూడా లేకుండా పోయింది, హెల్త్ ఇష్యూస్, అలాగే చాలా ఇబ్బందులు. అంటే ఇంతకు ముందు పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ బాగుండేది. ఎప్పుడైతే ఇల్లు కట్టేశామో ఈ ఊర్లో మమ్మల్ని ఒక ఇదిగా చూస్తా ఉన్నారండి, దాదాపు కోల్పోయాం మేము అని వాళ్ళు చాలా బాధపడ్డారు. సరే అండి, మీరు అంత దీ దీనికోసం ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, నేను కొంచెం రెమెడీ చెప్తాను, అదొకటి చేసేసుకోండి చాలా అన్నారు. ఆ లేదండి, రెమెడీలతో ఏం జరుగుతుంది అన్నారు. నేను ఖచ్చితంగా చేసి చూపిస్తానండి మీకు, నాకు ఒక్క ఆరు నెలల టైం ఇవ్వండి, మళ్ళీ మీకు మొదటి రోజులు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి కాబట్టి నేను చెప్పాను, మీరు ఇల్లు అంత తొందరగా అమ్మకండి, నేను చెప్పినట్టు చేసుకున్నాను చెప్పాను. ఈ విధంగా ప్లాట్ పెరిగిపోయింది టోటల్ గా ఈశాన్యానికి. దీన్ని ఇలాగే పెట్టేశారు, ఇలా గేట్ ఈశాన్యంలో గేట్ పెట్టారు. ఈ విధంగా నడకలు సాగిస్తున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు, బ్రహ్మాండంగా పొద్దున్న లేస్తేనే ఈశాన్యం వైపు తూర్పు వైపు చూస్తున్నాం, ఈశాన్యం నడకలు బ్రహ్మాండంగా మాకుందిలే అని పాపం వాళ్ళు నమ్మి ఆ ఇల్లు కట్టేశారు. ఇల్లు కట్టిన తర్వాత ఈ విధంగా జరిగిందండి. టోటల్ గా వాళ్ళు దాదాపు కోల్పోవడం, వాళ్ళతో ఉన్న ఏదైనా సరే పేరు ప్రఖ్యాతలు అన్ని కోల్పోయి ఇంకా అమ్మే స్థితికి వచ్చారంటే ఇక్కడ ఎప్పుడు ఇలా ఈశాన్యం పెరగకూడదండి. ఇదొక్కటి గమనించండి. ఈశాన్యం పెరగాలి, కానీ ఎంత పెరగాలి, ఎలా పెరగాలి అనేది దాన్ని ఫస్ట్ మీరు ఆలోచించాలి. కానీ ఇలా అడుగులకు అడుగులుగా ఈ విధంగా ఇక్కడ ఆగ్నేయం తగ్గిపోయి ఇలా ఈశాన్యం పెరిగిన ఇలా ఈశాన్యం పెరిగినప్పుడు ఆగ్నేయం కట్ అయినట్లే కదా, వాయువ్యం కట్ అయినట్లే కదా. ఈ లాజిక్ అంతా ఒకసారి ఆలోచించండి మీరు. మనకు ఒక ప్లాట్ ఏదైనా సరే ఎప్పుడైనా సరే స్క్వేర్ గా ఉండాలి, లేదా కొంచెం ఈశాన్యం పెరగాలి. అంతేగాని ఇలా ఒక మూల పెరిగినప్పుడు ఖచ్చితంగా ఈ మూలలు తగ్గిపోవడం, మీరు ఇవన్నీ ఆలోచించాలి. వాయువ్యం కట్ అయిపోతుంది, ఇక్కడ ఆగ్నేయం కట్ అయిపోతుంది, వీటి దోషాలను కూడా మనం ఎదుర్కోవాలి కదా. కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలా మీరు <clears throat> ఈశాన్యం ప్లాట్ ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా ఈ ప్లాట్ని టోటల్ గా స్క్వేర్ చేసేసుకోండి. అంటే ఇక్కడ ఫస్ట్ ఏ ప్లాట్ లో అయితే మనం ఇల్లు కట్టామో ఆ ప్లాట్ని ఫస్ట్ మీరు స్క్వేర్ గా చేసేసుకొని ఇక్కడ ఒక గేట్ పెట్టేసుకోండి. ఇలా గేట్ పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఎంటర్ ఇక్కడ ఒక గేట్ పెట్టుకోండి. ఈ విధంగా మాత్రమే మీరు చేయాలి. అలా కాకుండా టోటల్ గా ఇక్కడ మధ్యలో ఏ గోడ లేకుండా ఇది మాత్రం కలుపుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇల్లు అమ్మి తీరాల్సిందే. లేదంటే ఇంట్లో అంటే సంతాన సమస్యలు కానీ లేదా పెళ్లి కాకపోవడం ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. అంటే ఇది వంశాభివృద్ధిని అడ్డుకునేందుకు ఇది ఒక పెద్ద చెరుపు మనకు. కాబట్టి ఇదొక్కటి గమనించండి. ఇలా మధ్యలో ఇలా గోడ కట్టేసి ఇక్కడ గేట్ పెట్టేసి అప్పుడు మాత్రమే దీంట్లోకి ఎంటర్ ఈ విధంగా మీరు రోడ్లోకి ఎంటర్ కాండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇది ఒక్కటి చేయండి చాలు మీరు. అంతేగాని ఇలా ఈశాన్యం కోకోలలు పెరిగింది, అడుగు అడుగులు పెరిగింది, మనకు బ్రహ్మాండంగా ఉంటుందని మాత్రం మీరు పొరపాటును కూడా ఇలా ఇల్లు కట్టుకొని ఈ విధంగా పెరిగే విధంగా మాత్రం చేసుకోవద్దండి. ఈ విధంగా ఖచ్చితంగా మధ్యలో గోడ కట్టండి, గేట్ పెట్టండి. అప్పుడు ఇదంతా ఒక స్క్వేర్ అవుతుంది. ఈ స్క్వేర్ అయిపోయిన తర్వాత మాత్రమే ఇది సపరేట్ అవుతుంది, ఇది సపరేట్ అవుతుంది. కాబట్టి దీని వాస్తు వేరు, దీని వాస్తు వేరు. ఇదొక్కటి గమనించి ఈ విధంగా చేసేసుకోండి. మీరు ఆ ఇల్లు అమ్మాల్సిన అవసరం లేదు, బాడుగకు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఆరు నెలలు చాలు మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రోజు రోజుకి డే బై డే మంచి అభివృద్ధి జరిగేందుకు ఇది ఒక మంచి మార్గమని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.